చూస్తున్నారు కదండి, మనకైతే సాయంత్రం ఆల్రెడీ 6 అయిపోతుంది కాబట్టి ఆవులన్నీ వస్తున్నాయి, కనిపిస్తుంది. ఆవులు మేకలు రెండు కలిపే ఉన్నాయి. నమస్తే అండి, మనము ఈరోజు ఒక గోండు విలేజ్కి అయితే వెళ్తున్నామండి. ఇది వచ్చేసి మంచిర్యాల డిస్టిక్, తాండూర్ అనే మండలు. విలేజ్ వచ్చేసి మనకు ఇది గంటలగూడానికి దగ్గరనే ఉంటుందండి. ఇది నర్సాపూర్ అనే ఒక చిన్న విలేజ్, గోండు విలేజ్. ఎలాంటి జీవన సరళిని అయితే ఇక్కడ వాళ్ళు లీడ్ చేస్తున్నారనే విషయాలు ఆ ఊరు అతని కనుక్కొని అవన్నీ అయితే మనం తెలుసుకుందాము. సరేనా? మనం మార్గం మధ్యలో ఉన్నాము, అక్కడ వరకు వెళ్ళేసి ఆ ఊరి విషయాలన్నీ తెలుసుకుందాం, ఓకేనా? ఆల్రెడీ సాయంత్రం అయిందండి, 6 అట్లా అవుతున్నది. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ ఆల్రెడీ చీకటి అవుతుంది, దగ్గర పడ్డది. మనం కూడా తొందరగా వెళ్ళేసి మనం అక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ తెలుసుకుందాం, ఓకేనా? రండి మరి. కనిపిస్తుంది కదండి మనకు అక్కడ ఒక రెండు ఇండ్లు కనిపిస్తున్నాయి కదా. వాళ్ళైతే గోండ్స్, వాళ్ళు కూడా గోండ్సే. వాళ్ళు సపరేట్గా వాళ్ళు అక్కడనే, వాళ్ళు ఆ తోటలోనే అక్కడనే నివాసం అయితే చేస్తున్నారు. అక్కడ వరకు వెళ్ళి వాళ్ళకు వసతులు ఎట్లా ఉన్నాయి, మరి ఏంటి, అక్కడ ఎందుకున్నారని అవన్నీ విషయాలు అయితే మనం తెలుసుకుందాం రండి. రోడ్ అయితే కనిపిస్తుంది కదా మనకు, ఒక ట్రాక్టర్ పోతా బండి కూడా పోయేది తోవనైతే కనిపిస్తుంది కదా, అక్కడ వరకు అయితే వెళ్దాం రండి మరి. రోడ్ ఇట్లుంది, కనిపిస్తుంది కదండి. అదన్నట్లు. ఇది దేని కిందకి వస్తుంది మీకు ఇప్పుడు ఈ విలేజ్?
ఇదా?
ఇప్పుడు దీని గురించి మన నర్సాపూరే కదా? నర్సాపూరే, నర్సాపూర్కి సంబంధించిన వీళ్ళు సపరేట్ ఉంటున్నారు అంట్లో. ఇంతకుముందు మీ విలేజ్లోనే ఉండే వీళ్ళు కూడా?
అటే ఉండే.
ఇప్పుడు కాకపోతే వీళ్ళు తోటలోనే ఇది అంటే రెండు ఇండ్లు ఉన్నాయి ఎట్లా మరి? అంటే వాళ్ళు ఏమవుతారు వాళ్ళ చుట్టాలు అట్లా? రెండే ఇండ్లు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
వాళ్ళు ఏమవుతారు, చుట్టాలా లేకపోతే? ఆహా. అన్నదమ్ములా లేకపోతే అక్కయ్యలేన్లా?
అన్నదమ్ములు.
అవునా? ఆహా. వాళ్ళిద్దరు అన్నదమ్ములు. అన్నదమ్ముల ఇండ్లు అయితే అక్కడ ఉన్నాయండి, కనిపిస్తున్నాయి కదా. అక్కడికైతే ఒక మా ఆయననేనా చిన్న పిల్లతో పోయింది. అక్కడికైతే వెళ్దాం రండి, కనిపిస్తుంది కదా. మరి ఆ తోటలు అయితే, తోటలనైతే వాళ్ళు అక్కడనే నివాసం ఉంటారు. ఇంతకుముందు నర్సాపూర్లో ఉంటుండేట. ఇక వాళ్ళకి సపరేట్గానైతే అక్కడ తోటలోనే ఇల్లు అట్లా నివాసం చేసుకొని అక్కడనే ఉంటున్నారట. అది సంగతి అన్నట్లు. చూస్తురు కదండి, ఒక రెండు కుటుంబాలకైతే వీళ్ళు బావి అయితే ఇట్లా తవ్వుకున్నారు. ఇప్పుడు ఎంత ఉంటుంది, ఎన్ని ఫీట్లు ఉంటుంది అది?
ఇసుంటి ఏడు ఉన్నాయి రింగులు.
7 ఫీట్న్నర అంటే దగ్గర దగ్గర 10 ఫీట్ల దాకా ఉంటుంది అనుకో కదా, మనిషి మునేటి అంత ఉంటుంది. 10 ఫీట్ల అంత బోర్ అయితే వీళ్ళు అంటే ఇట్లా బావి అయితే తవ్వుకున్నారు. ఈ వాటర్ని ఇప్పుడు మీరు అన్నిటికీ యూజ్ చేసుకుంటారు కదా. కనిపిస్తుంది కదా, అక్కడ ఉన్న రెండు కుటుంబాలకైతే వాళ్ళు బ్రదర్ అన్నదమ్ములు ఉంటారు. ఈ కుటుంబాలు అయితే వాళ్ళు తాగడానికి అన్నిటికీ యూజ్ చేసుకుంటారు.
అన్నిటికీ.
ఇవి తాగడానికి వారి అవసర అక్కర్లకు అన్నిటికీ ఇవే బోర్ వాటర్ని అయితే వాడుకుంటారట. ఇది ఇప్పుడు ఎండాకాలం ఉంటాయి నీళ్ళు?
ఎండాకాలం ఉంటాయి.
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 ఇప్పుడు ఈ కెనాల్ అని కాలనా ఇది?
కాలువ.
ఈ వర్షాకాలం ఇక ఫుల్ పారుతుందేమో.
ఫుల్.
కానీ మళ్ళీ ఇటు రాదా, పైకి రాదా?
వస్తాయి, దగ్గర వరకు వస్తాయి కానీ.
కానీ ఇళ్ళకి రావు నీళ్ళు.
ఇళ్ళకి రావు.
ఆహా.
ఓకే, కనిపిస్తుంది కానీ ఈ సమ్మర్లో కొన్ని అయితే ఈ వాటర్ కూడా యూజ్ చేసుకుంటారట. ఫుల్ ఉంటాయి వాటర్, ఎట్లా అప్పటికి తగ్గుతాయి కదా కొద్దిగా?
రెండు రింగులు ఉంటాయి ఎండాకాలం.
కిందికి.
కింద.
ఇప్పుడైతే వర్షాకాలం ఫుల్ అవుతుంది, పై దాకా వస్తాయా?
అంతే ఇక. ఇంకో రింగ్ మీద పెరుగుతుంది.
ఇంకో రింగు పై దాకా వస్తుంది. ఇది ఎన్ని రోజులు అవుతుందని ఇప్పుడు బోర్ వేసుకొని ఇట్లా మీరు బాస్?
ఇది 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు అవుతున్నది. ఇంతకుముందు మరి?
ఇంతకుముందు.
మీరు ఇప్పుడు 2 సంవత్సరాలు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు అన్నట్లు. ఇప్పుడు మీకు ఇక్కడ ఎంత ఉంటుంది వ్యవసాయం ఇక్కడ?
సెట్ అయినా. 15 ఎకరాలు ఉంటుంది.
15 ఎకరాలు. ఇప్పుడు మేము బోరు తోటి మన వేసుకుంటాం, లేకపోతే వర్షాధారం మీదేనా?
వర్షం మీదనే పంట తీసుడు.
మొత్తం వర్షాధారం మీద. Okay okay. ఇప్పుడు అంటే ఇప్పుడు ఏమేమి వేస్తారు మీరు?
పత్తులు, కంది, ఇక అంతే.
కంది అంతే. ఓకే సార్, మన ఇదంతా వాళ్ళదే వ్యవసాయంకి సంబంధించిన తోట ఇదంతా అన్నట్లు. ఇక వాళ్ళు తోటలోనే వాళ్ళు మధ్యలో ఇల్లు అట్లా కట్టేసుకొని 2 ఇయర్స్ నుంచి అయితే ఇక్కడనే ఉండడం అయితే జరుగుతుందంట. ఈ వాటర్ తగ్గినప్పుడు ఈ కూరతో తీసుకుంటారా?
కరెంట్ లేకుంటే దీంతోనే.
ఓకే, కరెంట్ లేని పక్షాన ఈ కూర వాడుకుంటారేమో. కరెంట్ ఉంటేనేమో ఇక డైరెక్ట్ మోటార్ తోటి వచ్చేస్తాను అట్లా.
మోటార్.
అది సంగతి అన్న. చూద్దాం రండి మనం బ్రదర్ మాటలను అయితే మరి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అక్కడ ఏం సంగతులు, మరి ఎట్లా లీడ్ చేస్తున్నారు. మంచి లైఫ్ లైన్ అయితే వీరు లీడ్ చేసినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే మంచి వారి పెరటి కూడా ఉంది, ఆర్గానిక్ ఫుడ్ తినుకుంటూ మంచి గాలి, మంచి వాతావరణం. ఇది నాకైతే చాలా నచ్చింది, కనిపిస్తుంది. కానీ అంతా ఫారెస్ట్ పక్కల వీళ్ళైతే ఇక్కడ వ్యవసాయం చేసుకుంటా ఒక 15 ఎకరాలు ఇక ఇక్కడనే లైఫ్ని అయితే లీడ్ చేస్తారు. అది సంగతి అన్నట్టు చూద్దాం. మీకు పిల్లలు?
పిల్లలు ముగ్గురు.
ముగ్గురు. బాబా, పాప?
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
అవునా, చదువుకుంటారా వాళ్ళు?
పెద్ద కొడుకు degree second year, బిడ్డ సెకండ్ ఇయర్ కాలేజ్, చిన్నోడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుకుంటు.
Degree second year, okay. ఎక్కడ ఇప్పుడు ఎక్కడ కాలేజీ రెసిడెన్షియల్ స్కూల్సా లేకపోతే హాస్టలా లేకపోతే?
రెసిడెన్షియల్ స్కూల్లో ఇద్దరు ఉన్నారు.
అవునా, హాస్టల్స్ మీకు ఉంటాయి కదా గూగుల్ మన, ఎందుకంటే మీకు గోన్స్కు ప్రొవైడ్ చేస్తుంది కదా గవర్నమెంట్.
ఏపీఆర్ ఉన్నాయి. అవునవును.
వచ్చినప్పుడు చాలా ఉన్నాయి చూసిన. కరెంట్ ఎక్కడి నుంచి తీసుకొచ్చుకున్నారు మరి మీకు?
కరెంటు అక్కడ గూడెం నుంచి తీసుకొచ్చిన.
ఇందాక మనము అది నర్సాపూర్ ఇదంతా గోండ్స్ సంబంధించిన గ్రామాలేనా, చిన్న చిన్న అక్కడక్కడ ఉన్నాయి కదండి. ఒక దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అక్కడ నుంచి అయితే వీళ్ళు వైర్ని అయితే ఇట్లా వైర్ సహాయంతో అయితే కరెంట్ పవర్ని అయితే తీసుకున్నారండి. సాయంత్రం అవుతుంది కాబట్టి ఇట్లా కనిపిస్తుంది అది సంగతి అన్నట్లు. రండి చూద్దాం. ఎన్ని రోజులు అవుతుందని పత్తి వేసి?
వచ్చేసి అవుతుంది 20 రోజుల దాకా.
అవునా, ఇది ఎన్ని రోజులకు వస్తుంది పత్తి చేతికు? 3 నెలల 4 నెలల?
4 నెలలు పడుతుంది.
4 నెలలు పడుతుందిగా. చూద్దాం రండి. సంగతి అంటే చిరువల ఫిన్స్ అయితే వేసుకున్నారు. ఎందుకంటే వీళ్ళకు బర్రెలు కోర్లు ఉన్నాయి కాబట్టి సేఫ్టీ పర్పస్ అయితే ఇట్లా వేసుకున్నారు అన్నట్లు. చూస్తున్నారండి, ఆవులు కూడా మంచి పాలు ఇస్తాయనే.
ఇస్తాయి పాలు.
ఎన్ని ఉన్నాయి ఆవులు ఇవి?
2 ఆవులు ఉన్నాయి, 2 కోళ్ళ లేగలు, 2 పాలు తాగేటి లేగలు.
అవునా, అవునా.
ఇప్పుడైతే వచ్చినట్లున్నాయి ఆవులు సాయంత్రం పూట. ఇదేనా ఇందాక కోరింది?
ఇదే.
దీని తల్లి పాల గురించేగా? ఓకే, దాని దాన తిన్నా కానీ పాపం పాల గురించి అయితే ఇందాక ఒరింది పాపం, తల్లి అటు బయటకు పోయినట్లే. అది సంగతి అండి. ఇల్లు అయితే మంచి సూపర్ ఉందన్న. మంచి వర్షం అది వాటర్ రావని కిందకి వస్తాయి కదా?
వస్తాయి, వస్తాయి.
ఓకే.
ఎండాకాలం.
ఎండాకాలం సేఫ్టీకి వేసుకున్నారు, నీడ గురించి వేసుకున్నారు అన్నట్ల. చూద్దాం రండి. పెరడు కూడా ఉంది. నాకు బాగా నచ్చింది అయితే పెరడు నచ్చింది అన్న. మంచి ఆర్గానిక్ ఫుడ్ అయితే వీళ్ళు మంచిగా తింటున్నారండి, కనిపిస్తుంది. ఇదేంది, బీర చెట్టుగా?
బీర చెట్టు.
బీర చెట్టు ఉన్నది, కాకర చెట్టు కనిపిస్తుంది కదా, కాకరకాయ చెట్టు, బీర చెట్టు. <laughs> ఇంకా లోపలికి ఉంది ఒకసారి పెరట్లోకి పోయింది అన్నట్టు. జామ చెట్టు. ఏంది ఇది? ఏం చెట్టు ఇది? చిక్కుడు చెట్టు?
అలచంద.
అలసందలుగా? అలసందలు. ఇదేంది? ఇది వారి చెట్టు ఏంది?
అది ఇంకా గడ్డలే ఉంటాయి ఇంత ఇంత కానీ.
అవునా? అంటే చెట్టుకే కాస్తాయా? తీగకు, తీగ కాస్తాయా?
తీగకు.
ఓకే. కరివేపాకు కూడా వేసుకున్నారు మంచిగా. అది పక్కది, అది మీదేనా చేను?
అదే.
ఆ చేను పక్కకి మంచి మధ్యలో వేసుకొని ఓ నిమ్మ చెట్టు, ఈ జామ చెట్టు మంచిగానైతే ఇలా అయితే చిన్నగా ఒక సైడ్కి అయితే ఫెన్స్ వేసుకొని ఇట్లా వీళ్ళైతే మంచి కూరగాయలు ఆర్గానిక్ అని అయితే వేసుకుంటున్నారు అన్నట్లు. ఇట్లా పెట్టుకున్నారు చూస్తారు. పూల చెట్లు కూడా మంచిగా పెట్టుకున్నారు. నీట్నెస్ అయితే మెయింటైన్ చేస్తున్నారండి. వంకాయ చెట్లు, వంకాయలు కూడా మంచిగా కాసినాయి కానీ.
కాసినాయి.
ఆర్గానిక్ అయితే వంకాయలు సూపర్ ఉన్నాయి వంకాయలు అది. నిజంగా బీరకాయలు కూడా కాసినాయి కదా. మంచి బీర పొదలు కూడా పెట్టుకున్నారు మంచిగా. ఇదంతా బ్యాక్ సైడ్ వాళ్ళది. ఇదంతా మక్కేసిరు అన్న?
మక్కలు ఉన్నాయి.
మొత్తం మక్కనేనా?
మిక్సింగ్ ఉన్నాయి, పత్తి, మక్క.
అవునా?
కందులు.
ఆహా. ఇట్లా మళ్ళా వెనకాల నుంచి అయితే డోర్ ఉంది. ఇక బ్యాక్ సైడ్ డోర్ అన్నట్లు మంచిగా ఇట్లా పోవడానికి అయితే బ్యాక్ సైడ్ ఉంది అన్నట్లు ఇంటి ముందటి నుంచి. ఇది పెరట్లో పోవడానికి అన్న, ఈ పెరట్లగా? ఇది పెరట్లకు తోవ అన్నట్లు కనిపిస్తుంది. పెరట్లకు తోవ ఇది. గేట్ ఉంది మంచిగా, మామిడి చెట్లు ఉన్నాయి. అన్ని రకాలనైతే వీళ్ళు ఈ వంట చెరుకు అయితే మంచి ఇక్కడ మన కట్టెలు అయితే ఇట్లా సేఫ్టీగా పెట్టుకున్నారు అన్నట్లు ఇప్పుడు వర్షాకాలం యూజ్ చేసుకోవడానికి అన్నట్ల సంగతి. అది పెరడు అన్నట్లు కనిపిస్తుంది కదా, మంచి రాళ్ళ పొదతోటి అయితే ఇట్లా వేసుకున్నారు అన్నట్లు. వాళ్ళు ఇందాక సిస్టర్ పాపం వాళ్ళ భార్య అన్ని కూరగాయలు అయితే తెంపి వాళ్ళు సాయంత్రం పూటకైతే వంటకైతే సిద్ధం చేసుకుంటారు. చాలా మంచిగా ఉందండి, సూపర్ ఉన్నది ఇల్లు అయితే, నాకు బాగా చాలా నచ్చింది. అది సంగతి అన్నట్లు. సాయంత్రం పూట అవుతుంది. రండి. బెండ చెట్లు కూడా ఉన్నాయి కదా, మంచి బెండ చెట్లు. ప్రతి ఒక్క చెట్టు అయితే వీళ్ళు కూరగాయలకైతే మంచి సమకూర్చుకొని పెట్టుకున్నారు ఇట్లా. అది. ఏమన్నా వస్తాయన్న జంతువులు గిట్ల ఇటు?
ఏం రావు.
పందులు బిందులు ఏం రా?
పందులు వస్తాయి కానీ అప్పుడు పంటలు వెళ్ళినాక.
ఆహా, పంట ఫుల్ మంచి చేతికి అప్పుడు వస్తాయి తిరుగుతాయా?
పత్తికాయ కాస్తాయి చూడు, తిరుగుతాయి.
అన్నట్లు చూస్తారు కదా మంచిగా. ఇలా పండ్ల చెట్లు కూడా పెట్టుకున్నారు మంచిగా. ఈ మన ఏంది?
పొప్పాడ పండు.
పప్పాయ, కొప్పడి పండు అయితే చెట్లు పెట్టుకున్నారు మంచిగా. పండ్ల చెట్లు కూడా ఇట్లా విస్తారంగా పెట్టుకున్నారు. అది ఒకటి కనిపిస్తుంది కదండి. ఓకే.
ఈ బ్రదర్ ఇది?
చిన్న బ్రదర్.
ఓకే, ఇద్దరు బ్రదర్ అన్నదమ్ములు అయితే ఇక్కడనైతే వాళ్ళు నివాసం చేస్తున్నారు. మంచి ఫిన్స్ అయితే మంచి చేసుకున్నారు తిరుగుల కదా, ఏమి రాకుండా మళ్ళా కోళ్ళు గిట్ల బయటకు కూడా పోకుండా.
ఎండాకాలం గొడ్లు రాకుండా.
ఆహా, ఓకే, ఆహా. ఓకే, మంచి మైదాకు చెట్టు కూడా ఉంది. రండి, బయట వేసుకుంటారా ఏమైనా వాటర్ ఇట్లా గరం చేసుకోవడానికి?
వేడి చేయడానికి.
వేడి చేయడం కావు రైనింగ్ సీజన్లో కదా. అది సంగతి అన్నట్టు. మంచి కడుక్కోవడానికి అయితే నానిలాగానైతే బయట యూజ్ చేస్తున్నారు. ఆ వాటర్ని కూడా మళ్ళీ ఈ చెట్లకే యూజ్ చేసుకుంటారు.
చెట్లకు.
చాలా ఇది వాటర్ని కూడా చాలా పొదుపుతోటే మంచి వీళ్ళు నిజంగా అంటే ఇప్పుడు గిరిజనులు ప్రతి ఒక్కటి మళ్ళీ వాళ్ళ ఆలోచన శక్తితోటి చేస్తారే. ఇప్పుడు సిటీలో ఉండేటోళ్ళు అంతా బాగా వేస్ట్ చేస్తారు ప్రతి ఒక్కటి, కానీ ఇక్కడ ప్రతి ఒక్కటి పొదుపుతోటి వాడతారు. సిటీ పర్పస్ అయితే అంతా వేస్ట్ అయిపోతే, ఎన్నో వాటర్ వేస్ట్ అయితే ఏదన్నీ అన్ని ప్రతి ఒక్కటి పవర్ కూడా వేస్ట్ చేస్తారు.
వేస్ట్ అయితే.
అట్లా అది సంగతి చూస్తారు కదా. మీ బాబా?
చిన్న కొడుకు.
చిన్న ఇక్కడ కట్టేసుకున్నారు ఆవుల్ని. ఇదేందన్నా?
అది ఇట్లా గొడ్లకు కుటారు.
ఓకే ఓకే, కంది. ప్రీవియస్ వీడియోలో చెప్పినా కదండి, చాలా వీడియోలో నేను చెప్పిన, వీళ్ళకు ఆవులకు ఎడ్లకైతే వీళ్ళు మేతనైతే ఇట్లా సేవ్ చేసుకొని పెట్టుకుని, తొగరిది కదా పొట్టు.
కంది.
కంది, అదే తొగరు అంటారు మేము. కంది పొట్టు అయితే ఇట్లా సేవ్ చేసుకున్నారు. ఎందుకంటే వీళ్ళకి అరిగడ్డి అనేది దొరకదు ఈడ.
దొరకదు, దొరకదు.
అరిగడ్డి దొరకదు కాబట్టి ఇక వీళ్ళ తొగరిని అయితే ఇట్లా సేవ్ చేసుకొని మంచి ఒక రూమ్ లాగా ఏర్పాటు చేసి ఇక్కడనైతే సేవ్ చేసుకొని పెట్టుకున్నారు. ఇప్పుడు ఇక మొత్తం రైనింగ్ సీజన్ లో మొత్తం ఇదే వాడతారు ఇక.
ఇదే.
కదా?
ఇప్పుడు గడ్డి అయితే అది.
లోపల కూడా వీళ్ళైతే ఇల్లు అయితే చూద్దాము.
ఇదేవా అంత.
ఇది ఏంటన్నా, ఈ పొత్రమా? ఇప్పుడు ఇక్కడనే ఏమైనా దేనికి వాడతారు ఇది?
జొన్నలు, జొన్నలు.
జొన్నలకా?
జొన్నలు ఇసిరటానికి.
జొన్నలకు. నువ్వు మేమేం తింటారు? జొన్న రొట్టె తింటారా?
జొన్న రొట్టె, అంబలి, గట్క.
ఇది ప్రతి ఒక్క వీడియోలో అయితే ప్రతి ఒక్క గిరిజనుల ఇండ్లనైతే ఈ పొత్రం అయితే కనిపిస్తుందండి. వీళ్ళైతే మంచిగా నీట్గా అయితే పెట్టుకున్నారు. ఎందుకంటే వీళ్ళు తొగర్లు కానీ జొన్నలకు కానీ అయితే ఇదే వాడతారు అన్నట్లు అది సంగతి కనిపిస్తుంది కదా అదన్నట్లు. కానీ మట్టితో మంచి నీట్గా పెట్టిరు ఇల్లు అయితే మట్టితోటే. కానీ ఇదంతా నల్ల మట్టే కానీ.
నల్ల మట్టే.
ఎండాకాలం కూడా చల్లగా ఉంటుంది. ఇదంతా బొంగు కానీ కనక బొంగ.
బొంగు, బొంగు.
మీకు వెల్కల ప్రాబ్లం ఏమి ఉండదు కదా ఈడ?
ఎలకలు ఉంటాయి కానీ తక్కువ.
తక్కువ. ఇంకా మిషన్ కూడా కుట్టుకుంటారు అన్నట్లు, వాళ్ళకి సంబంధించినట్టు <clears throat> అది సంగతి అన్నట్లు. తడక గిట్ల మంచి ఇది అవుట్ సైడ్ పోవడానికి కదా డోర్. ఇందాక చూసినాం కదా మనం బయటికి వెళ్ళడానికి. కిచెన్.
లోపల.
కిచెన్ అయితే ఇట్లా ఉందని చూస్తురుగా. కిచెన్ అయితే ఇట్లా మంచిగా నీట్గా అయితే అరేంజ్మెంట్ చేసుకున్నారండి. అది చాలా నీట్గా ఉంది. <laughs> ఓకే.
ఇక్కడ ఉంటాడా మీ మృగరాజు?
సెక్యూరిటీ అన్నట్టు.
Security reasons. Okay, అది సంగతి అన్నట్లు. వాళ్ళ బ్రదర్ది కూడా పక్కకు ఉంది. ఇక మన ఈయన పెద్ద తను అన్నట్లు. అయితే పాలు ఇస్తాయనా ఈ పాలు?
ఇస్తాయి, పాలు ఇస్తాయి.
అంటే మీరు వాడుకుంటారు, మీ ఇంటి పర్పస్ వాడుకుంటారా?
ఇంటికి చాయ్కు.
ఓకే ఓకే, అది సంగతి అన్న. ఇల్లు అయితే చూసారు కానీ చాలా సూపర్ ఉంది. నీకు దూరం నుంచి అయితే మీకు చూపెడతా. ఇట్లా మీకు డిష్ టీవీ కనెక్షన్ ఉందా?
ఉన్నది, సన్ డైరెక్ట్ ఉన్నది.
సన్ డైరెక్టా? ఓకే, చూసారండి ఎంత నీట్గానైతే మంచిగా ఉంది. పూల చెట్లు మళ్ళీ మంచి ఇట్లా అరేంజ్మెంట్ చేసుకున్నారు. ఆవులు, ఇంత మంచి ప్రకృతి అయితే వీళ్ళు ప్రకృతిలోనే జీవిస్తున్నారు అనడానికైతే ఇది ఒక నిదర్శనం. చూస్తున్నారు కండి, అంత చుట్టూ మళ్ళా ఈ వ్యవసాయ భూములు, ఇక ఈ ఫారెస్ట్ అన్నట్లు అట్లా. చూస్తున్నారు కదండి, మనకైతే సాయంత్రం ఆల్రెడీ 6 అయిపోతుంది కాబట్టి ఆవులన్నీ వస్తున్నాయి, కనిపిస్తుంది. ఆవులు మేకలు రెండు కలిపే ఉన్నాయి. ఈ గూడెలకు సంబంధించిన ఎట్లుంటాయి, ట్రైబల్కి సంబంధించిన వీళ్ళంతా ఒక్కటే దగ్గర పంపించేస్తారు అన్నట్లు, ఒక్కళ్ళే మేస్తారు ఇవన్నీ. ఈ సౌండ్ వినిపిస్తుంది కానీ ప్రతి ఒక్క ఆవుకు మేకకైతే ఇట్లా గంటలు కట్టినవి ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు ఆడిలో మేపుతారు కాబట్టి తప్పిపోయినా కానీ ఆ సౌండ్ ద్వారా అయితే అవి రికగ్నైజ్ అయితే దొరుకుతాయని చెప్పేసి అట్లా చేస్తారు అన్నట్టు. అది సంగతి కనిపిస్తున్నాయి కదా అది.